పేదల వైద్యానికి తమ ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తోందని మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలోని క్యాంపు కార్యాలయంలో డెబ్బై లక్షల విలువైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత సంవత్సరం రాష్ట్రంలో పదిహేను వందల కోట్ల విలువైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందించామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య వ్యయాన్ని పది లక్షలకు పెంచిందని అన్నారు.
పేదవాళ్లకు సహాయం చేయాలన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి నెల వీళ్లకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేస్తూ ఉంది. ఈరోజు డెబ్బై ఎనిమిది మందికి సహాయంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేసినాం. దాదాపుగా డెబ్బై రెండు లక్షల రూపాయల చెక్స్ను వాళ్లకు ఇవ్వడం జరిగింది. ప్రతి నెల కూడా ఈ చెక్స్ అన్నింటిని కూడా ఇస్తూ ఉన్నాం. మన క్యాంప్ కార్యాలయంలో నలుగురు మంది ప్రత్యేకంగా ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కుల కోసం పనిచేస్తూ ఉన్నారు.